ఒకటవ ప్రశ్న, ఎవరు ఆమోను మీద కుట్ర చేసి చంపెను? ఆప్షన్ ఏ ఆమోను సేవకులు, ఆప్షన్ బి ఆమోను పానదాయకులు, ఆప్షన్ సి ఆమోను సైన్యాధిపతి, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆమోను సేవకులు. రెండవ ప్రశ్న, యోషియా యెరూషలేములో ఎన్ని సంవత్సరములు ఏలెను? ఆప్షన్ ఏ ఇరవై సంవత్సరములు, ఆప్షన్ బి నలభై ఒక్క సంవత్సరములు, ఆప్షన్ సి ముప్పై ఒక్క సంవత్సరములు, ఆప్షన్ డి యాభై ఒక్క సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ముప్పై ఒక్క సంవత్సరములు. మూడవ ప్రశ్న, అజల్యా కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మయషేయా, ఆప్షన్ బి షాపానును, ఆప్షన్ సి యోవాజు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి షాపానును. నాలుగవ ప్రశ్న, షల్లూము యొక్క భార్య పేరు ఏమిటి? Option A Huldah, option B Deborah, option C Maacah, option D Naomi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హుల్దా. ఐదవ ప్రశ్న, యోషియాను గూర్చి ప్రలాపవాక్యము చేసిన ప్రవక్త ఎవరు? Option A Shemaiah, option B Jehiel, option C Irmiya, option D Zechariah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఇర్మియా. ఆరవ ప్రశ్న, కోరేషు ఏ దేశపు రాజు? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి పారసీక, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఇశ్రాయేలు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి పారసీక. ఏడవ ప్రశ్న, రెండవ దినవృత్తాంతముల గ్రంథకర్త ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి నెహెమ్యా, option C Ezra, option D Solomon. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఎజ్రా. ఎనిమిదవ ప్రశ్న, రెండవ దినవృత్తాంతముల గ్రంథములో ఎన్ని అధ్యాయములు కలవు? ఆప్షన్ ఏ ముప్పై ఆరు అధ్యాయములు, ఆప్షన్ బి నలభై అధ్యాయములు, ఆప్షన్ సి నలభై ఐదు అధ్యాయములు, ఆప్షన్ డి ఇరవై అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ముప్పై ఆరు అధ్యాయములు. తొమ్మిదవ ప్రశ్న, అమద్యా యెరూషలేమును ఎన్ని సంవత్సరములు పరిపాలించెను? ఆప్షన్ ఏ ముప్పై సంవత్సరములు, ఆప్షన్ బి ఇరవై తొమ్మిది సంవత్సరములు, ఆప్షన్ సి నలభై సంవత్సరములు, ఆప్షన్ డి ముప్పై ఐదు సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఇరవై తొమ్మిది సంవత్సరములు. పదవ ప్రశ్న, రెహబాముకు ఎవరితో యుద్ధము ఎడతెగక జరిగెను? ఆప్షన్ ఏ యెరోబాముతో, ఆప్షన్ బి షీషాతో, ఆప్షన్ సి బేషాతో, ఆప్షన్ డి మనష్షేతో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెరోబాముతో.